పాటు లక్షపేటకు చెందిన స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నూతన ప్రభుత్వ భవనం ఏర్పడ్డది. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా మాత్రం ఇక్కడ పేషెంట్లు వస్తున్నారు. ఇంతకుముందు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
మా లక్షెట్టిపేట పట్టణంలో కానీ లక్షెట్టిపేట మండలంలోని ఎవరికైనా ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు కేవలం ఇక్కడ చిన్న ట్రీట్మెంట్ చేసి బయటకు పంపించడం జరిగింది. ఆ క్రమంలో అనేక మంది ఇక్కడ చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన వారికి పోస్ట్ మార్టం చేయడానికి ఈ హాస్పిటల్ అలనాడు ఉపయోగపడ్డది. నేడు మా మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తాను చదువుకున్న ప్రాంతానికి ఏదో ఒక విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో లక్షెట్టిపేట పట్టణంలో ఈరోజు 30 పడకల హాస్పిటల్ ఏర్పాటు చేసి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా ఈరోజు లక్షెట్టిపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్లో మన పేషెంట్లు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పేషెంట్లకు ఆధునీకరణ పద్ధతిలో వైద్యము చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే లక్షెట్టిపేట మండలం కానీ, దండపల్లి మండలం కానీ, జన్నారం మండలం కానీ ఇక్కడికి అనేక మంది పేషెంట్లు వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రైవేట్ హాస్పిటల్ మంచిర్యాలకు కూడా వెళ్ళడం లేదు. స్థానికంగా ఉన్న లక్షెట్టిపేట ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆ పేషెంట్లు వెళ్ళడం లేదు. ఎందుకంటే లక్షెట్టిపేట గవర్నమెంట్ హాస్పిటల్ చాలా ఆధునీకరంగా నిర్మించబడి అదేవిధంగా అక్కడ ఉన్న సాంకేతిక వైద్య పరికరాలు చాలా బాగా ఉన్నాయి. ఇక్కడికి మొన్నటికి మొన్న లక్షెట్టిపేట నియోజకవర్గం ఉన్నప్పుడు కానీ లక్షెట్టిపేట ఆసుపత్రి ఇక్కడ పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఒక గర్భిణీ స్త్రీకు ఇక్కడ సర్జరీ చేయడం జరగలేదు. ఎప్పుడు మొన్న రీసెంట్గా 2 సర్జరీలు చేసి ఇక్కడ ఇద్దరి బాబులకు జన్మనివ్వడం జరిగింది హాస్పిటల్లో. రాబోయే రోజులలో ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి చేస్తారని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఒక వైద్యం చేయాలంటే ఇక్కడ పరికరాలు కరెక్ట్ లేవు, వాళ్ళు చాలా అప్పుడు మనసులో బాధపడ్డారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరికరాలతో ఎలాంటి పేషెంట్లు వచ్చినా కూడా వారికి తక్షణమే వైద్య సేవలు అందించి వాళ్ళని అనారోగ్యుల నుంచి ఆరోగ్యులుగా తీర్చిదిద్దేందుకు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కృషి చేస్తున్నారు. రాబోయే రోజులలో కూడా పెద్దలు ప్రేమసాగర్ రావు గారు తన మనసులో ఈ హాస్పిటల్ యొక్క నిర్మాణం గురించి కానీ ఇంకా ఆధునిక పరికరాల గురించి కానీ కంపల్సరీగా తను ఆలోచించి లక్షెట్టిపేట నుంచి మంచిర్యాలకు కానీ హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ మన పేషెంట్లు పోకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను.
లక్షపేట పరిసర ప్రాంతాల ఎన్నో ఏళ్ల కళ 30 పడకల ఆసుపత్రి నిర్మాణంతో మాత్రం తీరింది. అయితే ఈ హాస్పిటల్ మాత్రం ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా ఇక్కడ మాత్రం ఈ హాస్పిటల్ నిర్మించారు. అయితే ఈ హాస్పిటల్ ఎలా ఉంది, ఒకసారి ఇక్కడికి పేషెంట్లు ఎట్లా వస్తున్నారు, మనతో పాటు ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, మొత్తానికి ఈ ప్రాంత ప్రజల కళ మాత్రం నెరవేరింది, ఎట్లా ఉంది సార్ పేషెంట్లు?
ఇక్కడ ఉన్న ప్రజలైతే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు గత ఆసుపత్రి భవనం చూస్తే శిథిలావస్థలో ఉండేది. ఇప్పుడు 3 నెలలుగా ఈ కొత్త భవనంలోకి మారాం మేము. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా పేషెంట్ల సంఖ్య కూడా పెరిగింది. ఇప్పుడు ప్రజలు కూడా ఎక్కువగానే వచ్చి ఈ నూతన భవనం 30 పడకల నూతన భవనం అవడం వల్ల మనం కూడా ప్రజలకు మంచి సేవలు అందించగలుగుతున్నాము. ఆపరేషన్ థియేటర్ నిర్మాణం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ లేకపోవడం వల్ల మనం శస్త్రచికిత్సలు చేయలేకపోయాం, అంటే సిజేరియన్ సెక్షన్ చేయలేకపోయాం. కానీ ఈ కొత్త భవనం నిర్మించడం వలన గత 3 నెలలుగా ఇక్కడ పేషెంట్ల సంఖ్య పెరిగినది. అలాగే శస్త్రచికిత్సలు అంటే సిజేరియన్ సెక్షన్లు కూడా చేయడం జరుగుతుంది. ఈ భవనాన్ని ఇలాగే ఆసుపత్రి భవనాన్ని ప్రైవేటు ఆసుపత్రికి ధీటుగా నిర్మించడం జరిగింది. ఇది ఇలాగే పరిశుభ్రంగా ఉంచుతూనే వైద్య సేవలు తీసుకోవాలని ఈ చుట్టుపక్కల ప్రజలను నేను కోరుతున్నాను.
అంటే ఎప్పుడు గతంలో ప్రభుత్వ ఆసుపత్రి అంటేనే ఓన్లీ చనిపోయిన వాళ్ళకు మాత్రమే పోస్ట్ మార్టంకు పనిచేసే ఆసుపత్రిగా ఉన్న మంచి లక్షపేట ఆసుపత్రి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా ఉంది. పేషెంట్లను చూసినట్లయితే తండోపతండాలు రావస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
అయితే ఇంతకుముందు మనకి పర్ డేకి పేషెంట్ల సంఖ్య, అవుట్ పేషెంట్ సంఖ్య 100 వరకు ఉండేది దాదాపుగా. కానీ ఈ రోజున చూసినట్లయితే మనకు 300 నుంచి 400 వరకు ఒక రోజుకి అవుట్ పేషెంట్ల సంఖ్య వస్తున్నారు. అలాగే ఇన్ పేషెంట్ల సంఖ్య 15 నుంచి 20 ఉండేది, ఇప్పుడు 40 వరకు ఇన్ పేషెంట్ల సంఖ్య వస్తున్నారు. అంటే పేషెంట్ల సంఖ్య అయితే గణనీయంగానే పెరిగిందని చెప్పుకోవచ్చు ఈ కొత్త భవనం కట్టించడం వల్ల. అలాగే స్టాఫ్ కూడా ఇంకా కొంచెం పెరగాల్సిన అవసరం ఉంది. మేము ఉన్నతాధికారులకు నివేదికలు పంపించినాం. త్వరలోనే సిబ్బందిని కూడా నియమిస్తే ఇంకా కొంచెం మంచి మెరుగైన వైద్య సేవలు అందించగలుగుతామని అనుకుంటున్నాం.
అంటే మీరు ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఈ పరిసర ప్రాంత ప్రజలకు మీరేం చెప్తారు?
అయితే ఇప్పుడు మనకి కొత్త భవనం నిర్మించడం జరిగింది కాబట్టి ఇక్కడ మనకి ఎక్స్రే కానీ, ఈసీజీలు కానీ, సెక్షన్లు అంటే నార్మల్ డెలివరీ కానీ, సిజేరియన్ సెక్షన్ కానీ, ఇప్పుడు మనకి ఇంతకుముందు గైనకాలజిస్ట్ కూడా ఉండకపోయేది. ఇప్పుడు మన గైనకాలజిస్ట్ డాక్టర్ కూడా ఉన్నారు కాబట్టి అన్ని గర్భాలు అంటే నార్మల్ డెలివరీలు కానీ సిజేరియన్ సెక్షన్లు కానీ మన దగ్గరే చేస్తున్నాం. కాబట్టి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్కి లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినట్లయితే వాళ్ళకు తగినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. లేదు ఇంకేమన్నా ఫర్దర్గా రిఫర్ చేయాల్సి వస్తే మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది, అక్కడ అక్కడ సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు. మనం గవర్నమెంట్ అంబులెన్స్ అంటే 108 వెహికల్లోనే హయ్యర్ సెంటర్కు రిఫర్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే మన ఆసుపత్రిలో అంటే 24 గంటలు వైద్య సేవలు అందిస్తున్నారా? వచ్చిన పేషెంట్లకు ఎలా చూస్తున్నారు?
మన ఆసుపత్రిలో 24 గంటల వైద్య సేవలు అందుతున్నాయి. 24 గంటలు ట్రీట్మెంట్ ఉంటుంది. ల్యాబ్ ఉంటుంది కాబట్టి పరీక్షలు చేస్తాము. ఇంకా ఏమైనా ల్యాబ్ పరీక్షలు అవసరం అయితే T hub Telangana diagnostic centre మంచిర్యాలకు పంపిస్తాము. కాబట్టి మన దగ్గర అయ్యే 30 పడకల ఆసుపత్రి కాబట్టి మన దగ్గర అయ్యే ట్రీట్మెంట్ అంతా చేసిన తర్వాతనే హయ్యర్ సెంటర్కు రిఫర్ చేస్తాము.
Okay, thank you. మొత్తానికి లక్షపేటలో నిర్మించే 30 పడకల ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నాము. ఖచ్చితంగా ఈ పరిసర ప్రాంత ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. గతంలో ఆసుపత్రి భవనము బాగా లేకపోవడం వల్ల ఏ ఫెసిలిటీస్ లేదు. ఇప్పుడు నూతన భవనం నిర్మించిన తర్వాత మాత్రం ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మాత్రం ప్రభుత్వ సేవలు అందిస్తున్నాము. ఎవరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 24 గంటలు వైద్య సేవలు అందిస్తామని చెప్పి మనతో పాటు సూపరింటెండెంట్ శ్రీనివాస్ తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, Luxettipet నుండి.